హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ మనకైతే మస్జిద్ మామిడిపల్లి విలేజ్లో అయితే మనకైతే ఇక్కడ 8 ఆవులు అయితే లోడ్ అయితే దిన్నాయి అనమాట. అండ్ మనకు వచ్చేసి ధరలు వచ్చేసి మనకి ఇక్కడ 55,000 నుండి ఒక 90,000 వరకు అయితే ధరలు అయితే పెట్టుకోండి. పాలిచ్చే ఆవులు 5 ఉన్నాయి, మిగతా ఆవులు అయితే మొత్తానికి అయితే చూడి ఆవులు అయితే ఉన్నాయన్నమాట. మనకైతే ధరలు వచ్చేసి 55,000 నుంచి ఒక 90,000 వరకు అయితే పెట్టుకోండి. మనకి ఇక్కడ గ్యారంటీ అంటే ఎలాంటి గ్యారంటీ అయినా ఇస్తారు. మనకైతే పాలు చెక్ చేసుకొని 3 పూటలైనా పాలు అయితే చెక్ చేసుకోవచ్చు. మన అయితే ఫస్ట్ అయితే నా వీడియోస్ ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఆల్ డీటెయిల్స్ అయితే తీసుకున్నాం రండి. ఓకే, నెచ్చుకో. పేరేం పేరన్నా?
నా పేరు శివరాం.
అన్న మీరు ఆవు రైతులు అన్న? మీరు ఎన్ని ఆవులు కొన్నారన్న?
రైతులు. మేము ఇప్పుడు ఇదే ఫస్ట్. అంటే మా తానా ఇప్పటికే ఉన్నాయి, కానీ కొనడం ఇప్పుడు
ఇదే ఫస్టా? ఓకే ఓకే. అంటే ఇప్పుడు ఈ ఆవును కొన్నారా?
కొన్నాం.
ఎంత కొన్నారన్న?
75,000
75,000కు. ఫ్రెండ్స్ ఇక్కడ 75,000కు అయితే కొన్నారంట. మనకు వచ్చేసి మనకి ఇప్పుడు ఏంటంటే మనకి ఇది పాలు ఎంతవరకు ఇస్తా అంటారా ఈ ఆవు?
చెప్తున్నా. 10 లీటర్లు కానీ 10 లీటర్లు చెప్తున్నారు, కూడా చెప్తున్నారు.
10 లీటర్లు పూటకి.
మళ్ళా మా తీసుకున్న తర్వాత ఏమవుతుందో
అంటే ఒక్కరోజు 20 లీటర్ల వరకు అయితే చెప్తారు అనమాట.
చెప్తున్నారు.
ఓకే, మనకి ఇది 75,000కు తీసుకున్నావు. డెలివరీ అయిపోయింది అంటున్నా?
కాలే అన్న.
మీది ఏ ఊరు అన్న?
మరి మోత్కులగూడెం.
ఓకే, మీది ఎవరు?
మోత్కులగూడెం.
మోట్లగూడెం. ఓకే, మీ పేరేం పేరు?
పేరు యాదవ్.
యాదా. ఓకే, మనకి ఇప్పుడు 75,000కు తీసుకున్నా ఫ్రెండ్స్. మరి డెలివరీ సమయం అయితే ఒక 15 రోజులు అయితే పెట్టుకోమన్నారంట. మనకి రైతులు అయితే కొనుగోలు అయితే చేసిరనమాట. ఆవునైతే చూడొచ్చు, ఇంకా అట్టర్ చూడండి మనకు వచ్చేసి. అండ్ పొడిగి చూడండి, ఈ విధంగా అవుతుంది అనమాట. అండ్ ఇంకా అంటే ఇంకెప్పుడన్నా కొన్నారా? ఇప్పుడే కొన్నారా?
కొన్నాం ఇంతకుముందు, సెట్ అయింది
అది సెట్ అయినా? సెట్ అయినందుకు ఇప్పుడు మళ్ళీ వచ్చారు.
మళ్ళీ.
ఫ్రెండ్స్ చూసారా, మనకైతే ఈ విధంగా అవుతుంది అనమాట. 75,000 అయితే కొన్నారనమాట. పేరేం పేరు అన్న?
నా పేరు ఓంప్రకాష్ రెడ్డి అన్న.
ఓకే, మనకి ఇది ఎవరన్నా ఇది?
మస్జిద్ మామిడిపల్లి అన్న.
ఓకే, మనకి ఇప్పుడు మన దాని లోడ్ అనేది దీనేనా?
ఈరోజు 8 ఆవులు వచ్చినాయి అన్న.
ఓకే
8 ఆవులు వచ్చినాయి. అందులో ఒక 5 ఆవులు పాల ఆవులు వచ్చినాయి అన్న.
ఓకే
3 ఆవులు అక్కడ డెలివరీ అయి ఉన్నాయి, 2 ఆవులు బండ్లు ఉన్నాయి అన్న.
ఓకే
మొత్తం ఒక 5 ఆవులు డెలివరీ ఉన్నాయి, ఒక 4 ఆవులు ఈనడానికి ఉన్నాయన్న.
ఓకే ఓకే. మన దాని ఇప్పుడు ఏమన్నా ఇప్పుడు 8 ఆవులు వచ్చినాయి, 8 ఆవులలో ఏమన్నా అమ్మేసినావా?
అమ్మేసిన అంటే ఒకటి జనగా పోయిందన్న ఆవు, మబ్బుల 4 గంటలకు లోడింగ్ చేసేసిన, అది డెలివరీకి ఉండే, అదొకటి అమ్మేసిన.
ఓకే ఓకే ఓకే
ఒకటి ఇంతమందికి ఇది పక్కనే మూతరోడ్ పొలుగున్నారు, ఒకటి పొద్దుగాల అమీర్పేట వాళ్ళు.
ఓకే. అంటే ఆ రెండు ఎంత అమ్మేసినావు ఒక్కొక్కటి?
ఫస్ట్ జనగామ అమ్మింది 65,000కి ఇచ్చినా.
ఓకే ఓకే
హెచ్ఎఫ్ క్రాస్ ఉండే అది, పుటకు 6-7 లీటర్ పక్కా ఇస్తుండే.
ఓకే
అది మబ్బుల 4 గంటలకే లోడింగ్, వాళ్ళు ఆన్లైన్ అమౌంట్ కొట్టేసారు, పంపించేసిన.
ఓకే
ఇంకోటి అమీర్పేట వాళ్ళు కొన్నారు, ఇంతమందికి రీసెంట్గా కొన్నారు, అది 68,000కు కొన్నారన్న.
ఓకే ఓకే. ఇప్పుడు మనకి అంటే 2 ఆవులు సేల్ అయిపోయినాయి
2 సేల్ అయిపోయింది, ఇది కూడా సేల్ అయిపోయింది అన్న. 3 ఆవులు దీంతో.
దీంతో మోదీ. ఇది ఎందుకు అమ్మేసినావన్నా?
ఇది మొదలు రూపాయలు కొన్నారన్న, 75,000 కొన్నారన్న.
75,000కి.
75,000 హెచ్ఎఫ్ వస్తుంది.
ఫ్రెండ్స్ చూసినారు కదా, ఆల్రెడీ మనకి దీని గురించి అయితే అలా అన్న నేనైతే అడిగేసిన అనమాట. ఫస్ట్ వీడియో అయితే రైతు అయితే చెప్పింది అనమాట. ఇప్పుడు చెప్పండి అన్న, మళ్ళీ ఇప్పుడు డెలివరీ అయిపోయిందా ఇది?
డెలివరీకి ఉందన్న, ఇది ఒక వారం రోజులు ఉంటుంది. పూటకు 10 లీటర్లు ఎక్స్పెక్టేషన్ అన్న, పూటకు 10 లీటర్లు.
పూటకు 10 లీటర్. ఓకే, మనకు ఒక్కరోజు మీద
మన దగ్గర డైరీ ఫామ్, ఏ డైరీ ఫామ్ పోయినా ఈ ఆవును మినిమం 90,000 లోపు అయితే ఆవుని ఏ డైరీ ఫామ్ కాడ ఇయ్యారన్న.
ఇది అంటే మనకు ఒక్కరోజు 20 లీటర్లు పెట్టుకోవచ్చు.
ఈ ఆవును 20 లీటర్ పక్క ఇస్తుంది అన్న.
ఫ్రెండ్స్ చూసినారు కదా, మనకైతే శనకత్ చూడండి. ఇప్పటిదాకా నేను ఆల్రెడీ చూపించిన రైతు అయితే పట్టుకుంది యావనైతే. శనకత్ చూడండి, అనాల్సలు అయితే సమానం అవుతుంది అనమాట. 75,000 అయితే చెప్తారు అనమాట. ఇది మూడో అయితే అన్న?
ఈ థర్డ్ లాక్టేషన్ ఉంటుంది. 75,000 సెల్ అయిపోయింది అన్న. 90,000 చెప్పిన 75కి ఇచ్చేసిన.
ఓకే.
మన దగ్గర అందరికన్నా రీజనబుల్ ఉంటాయన్న, పెద్ద మార్జిన్ ఏమి ఉండదు అన్న, చూసి ఇచ్చేసేస్తాం మనం ఆవులను.
ఓకే. ఓకే. ఓకే.
మన తన ఆన్లైన్లో కూడా ఇస్తామన్న, ఆన్లైన్లో అట్లా మోసాలు గోసాలు పేమెంట్ కొట్టేసి ఆవునేస్తామన్న, పంపించేస్తాం.
ఓకే. అంటే ఆన్లైన్లో పేమెంట్ కొట్టేసి డైరెక్ట్ ఆమె అంటే అలా ఊరికి పంపించేస్తారా?
సన్లు కండ్లు అన్ని దగ్గరుండి చూపిస్తాం. పాలు ఆవుకైతే మొత్తం వాళ్ళ వీడియో కాల్ ఆన్ చేయించుకున్న తర్వాతనే మొత్తం పాలు విండినాకనే ఆవును పంపిస్తామన్న.
ఓకే.
ఎలాంటి మోసం ఉండదు అన్న ఆన్లైన్ దాన్ని కూడా.
అదే.
రీసెంట్గా ఇప్పటికి ఒక ఈ వారానికి ఒక 3 ఆవులు 4 ఆవులు ఆన్లైన్లోనే పంపిస్తున్నాం అన్న.
అదే ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకైతే ఆవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకైతే ఇప్పుడే రైతులు అయితే కొనుక్కొని అయితే చేసారు అనమాట.
హెవీ సైజ్ ఆవనా
ఓకే, మనకైతే 8 ఆవులు అయితే లోడ్ అయితే దీని 2 ఆవులు అయితే ఫస్ట్ అయితే పొద్దున అయితే వెళ్ళిపోయినాయి. ఇది మూడు ఆవు అనమాట. ఇది రైతులు అయితే కొనుగోలు అయితే చేసేసారు. ఆల్రెడీ రైతుతో కూడా మాట్లాడిపించినా మీకు చూడొచ్చు. అండ్ మనమైతే ఒకసారి అయితే నెక్స్ట్ ఆవు తెచ్చుకుంటే వెళ్ళిపోయినాను. మళ్ళీ రెండో గురించి చెప్పండి అన్న.
హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
ఓకే.
డెలివరీకి ఒక 3-4 రోజులు టైం ఉంటుంది.
ఇది
ఇది థర్డ్ లాక్టేషన్ ఉంటుంది అన్న ఈసారి.
ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్టేషన్.
Third lactation
okay, మనకి ఇది ఎన్నో ఏం రేట్ అనేది HF cross.
HF cross.
HF cross అంటారు ఫ్రెండ్స్. మనకు వచ్చేసి మనకు చూడొచ్చు. ఒకసారి అయితే ఇప్పుదాము, ఆవు నడిపిద్దాము, దీన్ని అట్టర్ చూద్దాము వెనకాల అంటే చూడొచ్చు. ఇప్పుడు ఏంటంటే ఇది డెలివరీ అయిపోయిందన్న?
డెలివరీకి ఉందన్న, ఒక వారం రోజులు ఉంటుంది అన్న.
ఎంత సమయం పెట్టుకోవచ్చు? ఒక 1 వీక్ అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్ డెలివరీ సమయం అయితే. దానికి దీని అయితే మినిమం పాలు వచ్చే పచ్చి చెప్పండి అన్న.
మినిమం పూటకు 6 నుంచి 7 లీటర్ల మధ్యలో ఇస్తుంది అన్న.
ఓకే.
6 లీటర్ల తక్కువైతే ఏమి ఇయ్యదన్న. క్రాస్ అన్న ఇది, తిండి తాగుడు ఓకే ఉంది.
ఓకే.
చిన్నకారు రైతులకు మంచిగా ఉంటుంది అన్న ఇది.
ఇది మనకైతే పూటకు 6 నుంచి 7 వరకు, అంటే మనకి 14 లీటర్లు పెట్టుకోమంటున్నావు.
6 నుంచి 7 లీటర్లు తక్కువ ఏమి వెళ్ళదన్న. 14 లీటర్ల పక్క ఉంటుంది.
ఒకరోజు అయితే 14 లీటర్లు అయితే పెట్టుకోమంటారు ఫ్రెండ్స్. మనకి వచ్చేసి మనకి చూడొచ్చు, మనకైతే థర్డ్ లొకేషన్ అవ్వంట. మనకైతే ఇది హెచ్ఎఫ్ క్రాస్ అంట. మనకి ఇప్పుడు దీని ధర ఏం చెప్తారన్న?
దీని ధర చూడన్నా, చెప్పుడు 72,000 చెప్తున్నాను.
ఓకే.
వ్యాపారం ఏది మార్జిన్ బోర్జిన్ ఏది వద్దంటే 65,000 ఫైనల్ రేట్ ఇచ్చేస్తాను.
65,000.
Final rate.
ఇప్పుడు పాలైతే గ్యారంటీ అంటావా
పాలకు పాలు విండి చూపిస్తాను అన్న.
ఇప్పుడు?
ఈయన వాళ్ళకైతే ఎలాంటి గ్యారంటీ ఉండదు అన్న, చూసుకొని తీసుకోవాలి. ఆవును సైజుని బట్టి చెప్తామన్న అంతే.
ఓకే, మన అంతే గ్యారంటీ.
ఈయన వాళ్ళకి ఒకటి గుడ్డమాయి ఒకటి గ్యారంటీ ఇస్తాను, మిగతాది ఏది గ్యారంటీ లేదు.
ఓకే, సన్లు బిన్లు పోతే?
సన్లు ఇక్కడ వెండి చూపిస్తామన్న. వాళ్ళు మనం సంతలో మనం ఎట్లా వెండి చూసుకుంటామో వీళ్ళు అట్లా వెండి చూసుకోవాలి.
ఓకే ఓకే ఫ్రెండ్.
గుడ్లమాయికి ఒక్కదానికే గ్యారంటీ ఇస్తాను, వేరే దానికి ఏ దానికి గ్యారంటీ లేదు. ఈయన నావలకు పాలవలకైతే 2 పూటలు కాదు 3 పూటలు అయినా 3 రోజులైనా సరే పాలు వెండుకొని తీసుకొని పోవచ్చు.
ఓకే ఫ్రెండ్ చూసినారా, మనకైతే దీని ధర అయితే ఫైనల్ రేట్ అయితే 65,000 అయితే చెప్తారనమాట.
ఫైనల్ రేట్ 65,000కి ఇచ్చేస్తాను.
65,000కు. ఓకే, చూడొచ్చు, హెచ్ఎఫ్ క్రాస్ అంట. ఓకే, నెక్స్ట్ అది ఎట్టుకుతే వెళ్ళిపోయినాను మళ్ళీ అన్న. నెక్స్ట్ కొత్త అయిపోయినా?
డెలివరీకి ఉందన్న ఇది.
ఓకే,
సారీ ఇంత థర్డ్ లాక్టేషన్ ఉంటుంది.
థర్డ్ లొకేషన్ అన్న. మూడవ గురించి చెప్పండి అన్న.
6 పండు ఉందన్న ఇది.
ఓకే, ఇది ఏం రేట్ అన్న?
ఇది హెచ్ఎఫ్ వస్తుంది అన్న, 70% హెచ్ఎఫ్ ఉంటుంది.
హెచ్ఎఫ్. ఓకే,
వినడానికి ఒక వారం రోజులు టైం ఉంటుంది అన్న.
ఇది ఫ్రెండ్స్ చూసారా, మనకైతే వినడానికి అయితే ఒక 1 వీక్ అయితే టైం పెట్టుకోండి. మనకు వచ్చేసి మనకి ఇది చూడొచ్చు. అండ్ వెనకాల అట్టర్ చూపిస్తారండి, ఒకసారి అయితే ఇప్పేస్తారు. చూడన్న అట్టర్ చూడండి వెనకాల అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే అట్టరు. మనకి ఇప్పుడు ఏంటంటే దీని అయితే పాలసీ చెప్పండి అన్న.
పూటకి 7-8 ఇస్తుంది అన్న పక్క.
7-8.
ఇది బ్రీడ్.
బ్రీడ్.
ఆవు పక్క ఉంటుంది, కాకపోతే హెవీ బ్రీడ్ అన్న. 80% ఉంటుంది హెచ్ఎఫ్.
80% హెచ్ఎఫ్.
మిల్కింగ్ హెచ్ఎఫ్ వస్తుంది, హెచ్ఎఫ్ వస్తుంది.
అంటే హెచ్ఎఫ్ క్రాసా లేకపోతే హెచ్ఎఫ్ఏనా? హెచ్ఎఫ్. ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటారా ఇది ఎన్నో లొకేషన్ ఉంటానా?
ఇది 6 పండు ఉందన్న, సెకండ్ లాక్టేషన్ ఉంటుంది.
6 పనులు. సెకండ్ లాక్టేషన్ అంటే ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్టేషన్ థర్డ్ ఇది.
ఈసారి డెలివరీ అయితే థర్డ్ లాక్టేషన్, డెలివరీ అయితేనే సెకండ్ లాక్టేషన్ ఉంటుంది ఇది.
ఓకే ఫ్రెండ్స్, చూసినారా మనకైతే మనకి ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్టేషన్ అంట మనకు వచ్చేసి. దీని అయితే మినిమం ఒక పూటకు వచ్చేసి 8-8 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. అండ్ మనకైతే ఒకరోజు అయితే 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. మళ్ళీ దీని ధర ఏం చెప్తున్నాను మళ్ళీ?
ధర చూడన్న, దీని చెప్పుడు 75,000 చెప్తున్నాను.
ఓకే,
ఫైనల్ రేట్ ఇది కూడా 65,000కు వస్తుంది అన్న ఫైనల్ రేట్.
65,000 8-8 లీటర్లు పెట్టుకోమంటున్నాం దీని అయితే.
7-8 7-8 పక్క వెళ్తాయి అన్న పాలు దీని దగ్గర.
డెలివరీ అయిపోయిందని మళ్ళీ
కాలేదన్న, ఒక వారం రోజులు టైం ఉంటుంది.
ఒక 1 వీక్ అయితే టైం పెట్టుకోమంటే. ఓకే ఫ్రెండ్స్, చూసినారా మనకైతే ఆవు సైజు చూడండి, మంగళ బ్రీడ్ చూడండి మనకు వచ్చేసి. అండ్ ఇవాళ మనకైతే ఒక ఓకే
బ్రీడ్ పెట్టాల్సి వస్తుంది అన్న పైసలు. హెచ్ఎఫ్ బ్రీడ్ ఉంది, మిల్క్ కంపల్సరీ ఇస్తుంది. కాకపోతే కొంచెం మెయింటెనెన్స్ ఎక్కువ అన్న.
ఓకే అదే మనం మెయింటెనెన్స్ బట్టి పాలు
కాకపోతే పాలు అయితే పక్క పాలు వెళ్తాయి. పూటకి 7-8 లీటర్లు తక్కువ అయితే మెల్లయి.
అదే ఫ్రెండ్స్ చూసినారా మనకైతే ఆవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఓకే, నెక్స్ట్ సబ్జెక్ట్కి అయితే వెళ్ళిపోయినాను. ఓకే, ఇప్పుడు డెలివరీకి అయితే ఉందంట ఫ్రెండ్స్. మనకి వచ్చేసి మనకి ఇప్పుడు ఏంటంటే దీని అయితే పాలసీ పని చెప్పండి అన్న.
పూటకి 5 లీటర్లు ఇస్తుంది.
అంటే ఇప్పుడు డెలివరీ లేదా ఇప్పుడు?
డెలివరీ అయింది ఉన్నాయన్న, ఒక ఇంకా 4 ఆవులు ఉన్నాయి డెలివరీ.
ఓకే, డెలివరీ అయినాయి. ఇప్పుడు మనకి చూడొచ్చు ఫ్రెండ్స్, అవి అయితే పాలు చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు. ఇవి అయితే డెలివరీకి ఉన్నాయంట మనకు వచ్చేసి. ఇప్పుడు మనకి దీని డెలివరీ షాప్ ఏం చెప్పండి అన్న ఇది?
వారం రోజులు ఉంటుందన్న.
ఓకే, దీని అయితే ఎంతవరకు పెట్టుకొచ్చారా మినిమం?
పాలు ఇది పూటకు 5-6 లీటర్లు తక్కువ మీదన్న. 5 లీటర్ 10 లీటర్లు రోజు మీద అన్న.
5-6.
ఒక రోజు మీద 10 లీటర్లు ఇస్తుంది. చిన్న రైతులకైతే సెట్ అవుతుంది అన్న ఇది.
ఈ ఆవు ఇది ఎన్నో లాక్టేషన్?
చిన్న వాళ్ళ ఇంకా తీసుకున్న మూడో థర్డ్ లాక్టేషన్ ఉంటుంది.
మూడోదా? ఇప్పుడు డెలివరీ అయితేనా? డెలివరీ ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్టేషన్ ఉంటుంది ఫ్రెండ్స్ మనకు వచ్చేసి.
ఇది డెలివరీ అయితేనే థర్డ్ లాక్టేషన్ ఉంటుంది.
మనకి ఇప్పుడు ఏంటంటే దీన్ని పొడుగు చూడండి, శనకాలు చూడండి, నాలుగు చండ్లు అయితే సమానం అయితే ఉన్నాయన్నమాట మనకైతే. పొడుగు నరాలు చూడండి మనకు వచ్చేసి. దీని రేట్ అయితే మనకు 7 నుంచి అంటే 6 వరకు అన్న.
మినిమం 5-5 అయితే పక్కిస్తుంది. మంచి మెయింటైన్ చేసుకుంటే 1 లీటర్ ఎక్కువ పడుతుంది అన్న. 6-6 లీటర్ పాలు వెళ్తాయి అన్న.
ఓకే, అంటే మనం మెయింటెనెన్స్ బట్టి పాలంటావా? ఓకే, మనకి చూడొచ్చు. మళ్ళీ దీని ధర ఏం చెప్తారండి మళ్ళీ?
60,000 చెప్తున్నానా, ఫైనల్ రేట్ 50,000కి ఇచ్చేస్తాను.
ఓకే,
Final rate, Final.
50,000. నేను చూసినారా మనకైతే ఫైనల్ రేట్ అయితే 50,000 అయితే చెప్తారనమాట. చూడొచ్చు, ఆవులు అయితే డైరెక్ట్ అయితే ఫైనల్ రేట్ అయితే చెప్పేసారు అనమాట. దీని అయితే మినిమం 6-6 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మెయింటెనెన్స్ బట్టి. చూడొచ్చు.
రైతులు మా వీడియో చూసిన వాళ్ళు మా దగ్గర రీజనబుల్ ఉంటేనే మా దగ్గరికి రండి అన్న.
ఓకే,
ఎక్కువ రేట్ ఉంటే ఎక్కడైనా తెచ్చుకోండి.
అదే అదే
మన దగ్గర ఉన్న వాళ్ళన్నీ రీజనబుల్ ఆవులే ఉంటాయి, పెద్ద మార్జిన్ ఏమి ఉండదు.
అదే అదే మనకి ఇప్పుడు వచ్చేసి థర్డ్ లొకేషన్ అంట. ఓకే ఓకే, నెక్స్ట్ దగ్గరికి వెళ్ళిపోనండి అన్న. నెక్స్ట్ ఒక చెప్పనా?
ఈయన 3 రోజులు అవుతుంది అన్న,
3 రోజులు అవుతుందా డెలివరీ అయిపోయి?
డెలివరీ అయిపోయి 3 రోజులు అవుతుంది.
ఇది ఎన్నో లొకేషన్ ఉండనా?
సార్ థర్డ్ లాక్టేషన్ ఉంటుంది.
థర్డ్ లొకేషన్. అది ఇప్పుడు బ్రీడ్ ఏం బ్రీడ్ అన్నా?
హెచ్ఎఫ్ క్రాస్, హెచ్ఎఫ్ వస్తుంది, హెచ్ఎఫ్ వస్తుంది.
హెచ్ఎఫా? నేను చూసారా మనకైతే హెచ్ఎఫ్ ఫస్ట్ అంట. దీని ఇంకా లెటర్ చూడండి మనకు వచ్చేసి. ఎంతవరకు ఇస్తుందన్న మళ్ళీ పొద్దుగాల పొద్దు మీకు?
అసలు జనపాలు రెడీగా 7-7 లీటర్ రెడీగా ఉన్నాయి అన్న.
7-7 లీటర్లు పిండుకొని తీసుకోవచ్చా ఫ్రెండ్స్?
7-7 లీటర్ పిండుకొని తీసుకొని పోవచ్చు. రెండు
వెనకాల అట్టర్ చూడండి మనకు వచ్చేసి, శనక చూడండి, నాలుగు చండ్లు అయితే సమానం అవుతుంది అనమాట మనకైతే. అండ్ మనకైతే ఇది హెచ్ఎఫ్ క్రాష్ అంట, హెచ్ఎఫ్ అంట.
హెచ్ఎఫ్
ఓకే, హెచ్ఎఫ్ అంట మనకు వచ్చేసి. మనకు చూడొచ్చు.
14 లీటర్లు రోజు మీద రెడీగా ఉన్నాయి. 3 రోజులైంది ఒక లీటర్ పెరుగుతుంది.
ఓకే, అంటే మెయింటెనెన్స్ బట్టా లేకపోతే మెయింటెనెన్స్ బట్టి మనకి ఇప్పుడు ప్రస్తుతానికి 7 లీటర్లు రెడీ ఉన్నా అంటున్నావు.
మెయింటెనెన్స్ బట్టి. 7 లీటర్ల తక్కువ అవుతుంది. రెడీగా ఉన్నాయి.
ఓకే, మళ్ళీ దీని ధర ఏం చెప్తారా?
దీని ధర చూడన్నా, చెప్పుడు 75,000 చెప్తున్నానా.
ఓకే,
ఫైనల్ 70,000కి ఇస్తాం.
70,000.
ఫైనల్.
దీని అయితే 7 లీటర్ల వరకు అయితే పాలు పెట్టుకోవచ్చు.
పాలు పెట్టి.
ఫ్రెండ్స్ చూసినారు మనకైతే ఇదైతే హెచ్ఎఫ్ అంట మనకు వచ్చేసి. అండ్ సన్నకట్టు కూడా ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే. ఇంకా లట్టర్ చూడొచ్చు, ఇక ఈ విధంగా అవుతుంది అన్నమాట.
అన్నడు ఎదురు ఏది లేదన్న, నిదానం ఉందావు.
ఓకే చూడొచ్చు. 60,000 చెప్తున్నానా?
ఫైనల్ 70,000కి ఇస్తాం.
70 ఫైనల్ అయితే 70,000కి అయితే ఇస్తారంట ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయినాను మళ్ళీ. అలా నెక్స్ట్ షాప్ కదా చెప్పన్నా?
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది అన్న.
HF cross.
ఇది మొన్న నైట్ నేను ఏంటికి ఇది కూడా 3 రోజులు అవుతుందన్న.
ఓకే, హెచ్ఎఫ్ క్రాస్ అది ఎన్నో లొకేషన్ ఉండనా?
హెచ్ఎఫ్ క్రాస్. ఇది 6 పండ్లు ఉందన్న. సెకండ్ లాక్టేషన్ ఉంటుంది. సెకండ్ లేదా థర్డ్ ఉంటుంది, థర్డ్కి ఎక్కువ ఉండదు.
ఓకే ఫ్రెండ్స్ చూసినారా మనకైతే థర్డ్ లొకేషన్ అంట మనకు వచ్చేసి. మనకు సెకండ్ లేదా థర్డ్ ఉంటా మనకైతే. ఇప్పుడు ఇది డెలివరీ అయిందన్న?
డెలివరీ అయిందన్న, 3 రోజులు అవుతుంది. జున్నుపాలు 6 లీటర్ రెడీగా ఉన్నాయన్న.
చిన్నపాలు 6 లీటర్లు.
6 లీటర్ రెడీగా ఉన్నాయి. 2 పూటలు వండుకొని తీసుకొని పోవచ్చు.
ఫ్రెండ్స్ దీని ఇంకా అట్టర్ చూడండి, కొంచెం ముందుకెళ్ళనా. దీన్ని చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అట్టర్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే. దీనికి పొడుగు చూపిస్తారండి. అంటే పొద్దుగాల పాలు తీసేసారా?
పాలు తీసేసిన డ్రాప్ కూడా లేదు పొదుగులో.
ఓకే, మనకైతే డ్రాప్ లేకుండా అయితే తీసేసారంట.
6 లీటర్లు పిండుకొని తీసుకొని పోమన్నా.
ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే చెప్తారు కదా ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు 6 లీటర్లు అయితే చెప్పిండు. అట్లని చెప్పేసి 6 లీటర్లు అయితే పిండుకొని తీసుకెళ్ళిపోయినాం అంటున్నా అన్న అయితే.
దాన్ని తీస్తా.
మనకి చూడొచ్చు. దీని ధర ఏం చెప్తారన్న?
75,000 చెప్పినా.
75,000.
ఫైనల్ రేట్ ఇది 68కి వస్తుంది ఫైనల్.
68, 6 లీటర్లు.
6 లీటర్ పిండుకొని తీసుకొని పోవచ్చు.
ఓకే, దీన్ని చూడొచ్చు. బ్రీడ్ అయితే హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకైతే. ఇది ఇప్పుడు సెకండ్ లేదా థర్డ్ లొకేషన్ ఉంటా అంట మనకైతే. చూడొచ్చు, బ్రీడ్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. సన్నక చూపించా, ఇంకా ఎప్పుడు చూపిస్తానండి. ఈ విధంగా అవుతుంది అనమాట.
కడి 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 అది కడి.
ఓకే, నెక్స్ట్ అది ఎక్కితే వెళ్ళిపోయినాను. ఒక పనా?
2 వన్లు ఉందన్న.
ఓకే,
జస్ట్ ఒక 6 గంటలు 7 గంటలు అవుతుంది డెలివరీ అయ్యి.
డెలివరీ. ఓకే, ఇది ఫస్ట్ లొకేషన్ కన్నా.
హెచ్ఎఫ్ వస్తుంది బ్రీడ్. ఫస్ట్ లాక్టేషన్ అన్న. 2 పండ్లు, అవి కూడా 2 పండ్లు ఇప్పుడు వస్తున్నాయి.
దీని దూడ అర్ధనం వద్దున్నా కోలాగా.
కొల్లాగా ఉంది, కొల్లాగా ఉంది.
ఓకే, మనకి చూడొచ్చు ఫ్రెండ్స్. మనకైతే ఇది పొద్దుగాల పాలు తీసేసిరానా?
పాలు తీసేసానా?
ఎంతవరకు ఇచ్చినా?
పాలు ఒక 5 లీటర్లు ఇచ్చిందన్న.
5 లీటర్లు. ఫ్రెండ్స్ చూసినారా దీని పొడుగు చూడండి.
అడ్డర్ గిడ్డర్ బాగుందన్న ఆవు.
అవును, బ్రీడ్ ఏమొస్తానా?
పూటకు 6 నుంచి 7 మధ్యలో పెట్టుకోమన్నా. హెచ్ఎఫ్
హెచ్ఎఫ్. ఫ్రెండ్స్ దీని సనకత్ చూడండి, సనకత్ చూడండి ఫస్ట్. ఈ విధంగా అయితే ఉందన్నమాట. నాలుగు చండ్లు అయితే సమానం ఉన్నాయి మనకైతే. అండ్ హెచ్ఎఫ్ అంటే మనకు బ్రీడ్ అయితే హెచ్ఎఫ్ వస్తుంది మనకు వచ్చేసి. మనకు చూడొచ్చు, మనకి దీని అయితే 6 వరకు అయితే పాలు పెట్టుకోవచ్చు అంట. అంటే మనం పెరగొచ్చాను ఇంకా?
6 లీటర్లు పక్కా ఇస్తుంది అన్న.
ఓకే, 6 లీటర్లు ఇస్తుంది.
ఈ ఫస్ట్ ఈతలు 6 లీటర్లు ఇస్తే చాలా అన్న.
ఇంకా
దీనికి తొలసూరు లాగా మెయింటైన్ చేసి 1 లీటర్ పెరుగుతుంది.
ఓకే, ఇంకా మనం మెయింటెనెన్స్ చేసి ఇంకా పెరగచ్చు. ఓకే, మనకు చూస్తున్నారు ఫ్రెండ్స్, మనకైతే బ్రీడ్ అయితే హెచ్ఎఫ్.
2 వన్లు ఉందన్న లాగ్ హెచ్ఎఫ్.
ఓకే, మనకి దీని ధర ఏం చెప్తారన్న?
80,000 చెప్పినానా.
ఓకే, 70,000కు.
ఫైనల్ 70,000కి ఇస్తాను ఫైనల్.
ఓకే, మనకి చూడొచ్చు ఫ్రెండ్స్, బ్రీడ్ అయితే అండ్ మెయింటెనెన్స్ బట్టి ఇంకా ఒక 6.5 వరకు వేసుకోండి. దీని అయితే పాలు అయితే చూడొచ్చు. ఫస్ట్ లొకేషన్ తరపు అంట.
పన్ను కూడా.
పండ్లు కూడా చూపిస్తారండి. ఇక 2 పండ్ల లాగా. ఇక ఓకే, నెక్స్ట్ గో.